కొంతమంది చిన్నప్పుడు ఏం కావాలి బాబు, నువ్వేం కావాలనుకుంటున్నావు బాబు, ఏం కావాలనుకుంటున్నావు అమ్మాయి అంటే ఏం చెప్తాం మనం? టీచర్. చెప్పండి, ఇంకా మీరు చిన్నప్పుడు ఏం చెప్పేవారు? Doctor, engineer, police, Revanth Reddy ఎవరు అన్నారు, industrialist, C M, army, president, P M, Donald Trump ఎవరు అన్నారు, scientist, farmer, software, cricketer, spiritual scientist, actor, తగ్గేదేలే, dancer, ఇంకా కలెక్టర్, మంచి మొగుడా ఎవరు అంటారండి? బాగా గ్రేట్ అండి, ఉత్తములండి మీరు. యా, కండక్టర్, యా సూపర్, చాలా ఉండొచ్చు. సో మనం ఒక ఇష్టం ఆధారంగా కెరియర్ని కూడా మొదలు పెడతాం. మళ్ళీ కొందరు యాక్టర్ అన్నారు స్టూడెంట్స్ కొంతమంది అన్నారు కదా, ఓకే. సో యాక్టర్ అవ్వాలని ఒక వ్యక్తి ట్రై చేశాడు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కాకుండా సొంతంగా ట్రై చేసిన యాక్టర్స్ ఎవరున్నారు రీసెంట్గా మన తెలుగు తెలుగు సినిమాలు ఎవరైనా ఒకరి పేరు చెప్పండి. నాని అనే వ్యక్తి ట్రై చేశాడు. ఇంకా నితిన్, రవితేజ. సరేనండి, వీళ్ళిద్దరిని తీసుకుందాం. నాని, మేడం, చిరంజీవి, ఎస్, ఓకే, రామ్ ఉన్నారండి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది వాళ్ళకి, ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఉంది. సరే, నాని, రవితేజ, చిరంజీవి ముగ్గురు తీసుకుందాం. త్రీ డిఫరెంట్ జనరేషన్స్ తీసుకుందాం. రజనీకాంత్, గుడ్. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నానియో చిరంజీవియో మన రజనీకాంత్ ఎవరొకరు ఏమనుకుని ఉంటారు, నేను కూడా సినిమాల్లో నటించాలి, స్క్రీన్ మీద కనపడాలి, జనాల చేత చప్పట్లు కొట్టించుకోవాలి అనే ఒక ఇష్టంతో అటువైపు అడుగులు వేసి ఉంటారు కదా. స్టూడియో చుట్టూ తిరిగే ఉంటారు కదా. రవితేజ తన ఫోటోలు తీసుకొని స్టూడియో చుట్టూ తిరిగేవాడంట. నైన్టీన్ నైంటీ సంగతి ఇది, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఆయన దగ్గరికి అందరు వస్తారు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్. అంటే ఒక ఇష్టం మనని ఏం చేస్తుంది, ఒక కెరియర్ ఎంచుకునేలా చేస్తుంది. సో మన కెరియర్ని మనకు ఏదంటే ఇష్టం, ఏ పనిని మనం కోరు మనస్ఫూర్తిగా చేస్తాం. ఉదాహరణకి నేను కానీ రామ్ సార్ కానీ, నేను కూడా ఇంజనీరింగ్ చేశానండి. చాలామంది లాగా IT జాబ్స్కి వెళ్ళొచ్చు, కానీ నాలో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, మనం ఇష్టమైన పని చేద్దామా లేదా మార్కెట్లోనే పని చేద్దామా అనే ప్రశ్న వచ్చింది నాకు. అప్పుడు నా మనసు నన్ను ఇష్టమున్న పని చేయి అంటే నచ్చిన పని వైపు వెళ్ళేలాగా నన్ను ప్రోత్సహించింది. అందుకే నేను ఈ ఫీల్డ్లో ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా ఇప్పటిదాకా పదకొండు సంవత్సరాల నుంచి నా కెరియర్లో అప్స్ అండ్ డౌన్స్ చాలా కామన్ అండి. మన ఏసీ కరెంట్లో అప్ డౌన్ ఎట్లయితే ఉంటుందో అలాగే అప్స్ అండ్ డౌన్స్ చాలా కామన్ అన్న పదకొండు సంవత్సరాలైన కెరీర్ ఎందుకు వదిలిపెట్టలేదంటే ఇష్టంతో చేస్తున్న పని కావచ్చు. సినిమా వాళ్ళు కూడా చూడండి, ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా సరే చేస్తానే ఉంటారు సినిమాలు. ఇప్పుడు నాగార్జున చిన్న అబ్బాయి పేరు ఏంటండి? అఖిల్. అతని సినిమాలు ఎన్ని హిట్ అయినాయి? ఒక్కటి హిట్ కాలే. ఆయన ఎన్ని సినిమాలు చేసిండు? నియర్లీ సెవెన్ అంట. గురువుగారు మస్తు అప్డేటెడ్ ఉన్నారు. ఓకే, ఎగ్జాక్ట్ నెంబర్ తోటి. ఎందుకంటే ఒకటో రెండో మూడో ఫ్లాప్ అయ్యాక సినిమాలు బంద్ చేయాలి కదా. అరే సినిమాలు నడుస్తలేవు, మనం ఎవరు చూడట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు అని బంద్ చేయాలి కదా. ఆయన ఎందుకు చేస్తున్నాడు? ఏదో ఒకటి హిట్ అవుతుంది, ఎనిమిదోది హిట్ అవుతుంది. ఓ ఆశ, ప్యాషన్, ఎవరు అన్నారు ప్యాషన్. అంతెందుకు రవితేజ గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ సినిమాలు ఎన్ని ఫ్లాప్ అయింటాయి? వరుస పెట్టి పది పన్నెండు ఒక డజన్ సినిమాలు ఫ్లాప్ అయినాయి. పద్నాలుగు గంట చూడండి, అన్ని ఫ్లాప్ అయిన వాళ్ళు ఎందుకు చేస్తున్నారండి? సో ప్యాషన్ అన్నారు ఎవరు ఉన్నారు కదా, సో ఇష్టంతో కెరీర్ ఎంచుకోవచ్చు.